చిగురాకులలు చిలకమ్మ డాడీ ఇంట్లోనే ఉన్నారు ఏం పర్వాలేదు పాను ఎందుకు తీసుకొచ్చావు అమ్మ చూసింది అంటే చంపేస్తుంది వాళ్ళ మావ ఇంటికి అది వచ్చింది తప్పేంటి నీకు తెలియదు బాడురా నింపేస్తాను డాడీ నేను వద్దని చెప్తూనే ఉన్నాను ఎవరి అమ్మాయి బాను దాని ఫ్రెండ్ కాదు అత్తయ్య కూతురు ఇందాక నేను శేఖర్ ని హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు అక్కడ కనిపించింది అత్తయ్యకి ఒంట్లో బాగా తీసుకొచ్చా కానీ డాడీ ఒకటే గొడవ మీ అమ్మ ఒప్పుకోదు గొడవ చేస్తుందని మమ్మీ ఐ హేట్ డాడీ నేను మమ్మీ కూతుర్ని డాడీ చెప్పినట్టు భాను పంపేయాలా ఎందుకు లోపల పంపించు ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఉండమ్మా అసలు వీళ్ళు నీకెలా తెలుసు వాళ్ళకే నేను తెలుసంట ఎందుకు తెలవదు ఇక్కడ వార్తలన్నీ మీ నాన్న మోసుకెళ్తారుగా అను నువ్వు అనుకున్నంత అమాయకులేం కాదు వాళ్ళు నా మొహం మీదే తలుపులేసింది వాళ్ళమ్మ నేను వ్యాపారం చేస్తానంటే పెట్టుబడిచ్చాడు బాను వాళ్ళ నాన్న తన ఆస్తి తాకట్టు పెట్టి నన్ను డబ్బులు తీసుకోమన్నాడు రెండేళ్లలో ఈ తాకట్టు విడిపించి నీ ఆస్తి నీకు ఇచ్చేస్తాను తర్వాత నా దగ్గర డబ్బులు లేని టైంలో వచ్చి పీకల మీద కూర్చున్నాడు సరే

మేమేదో దారుణం చేసినట్టు చూసింది వాళ్ళమ్మ అయినా ఇవన్నీ నీకెందుకు జాగ్రత్త అంతే మామయ్య గురించి మమ్మీ చెప్పింది మీ మమ్మీ తనకు కావాల్సిందే గుర్తుపెట్టుకుంటుంది తనే కాదు మనుషులంతా అంతే చేసిన తప్పులు మర్చిపోతారు లేకపోతే బతకలేరు కదా నాకు తెలిసినంత వరకు మీ అమ్మ తనే వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ అప్పడిగింది నేను కంపెనీ పెట్టాలనుకుంటున్నాను అన్నయ్య అప్పు కోసం బ్యాంక్ వెళ్ళి ఎంత ఇస్తారంటే ఏం తాకట్టు పెడతావని అడుగుతున్నాను నువ్వే హెల్ప్ చేయాలన్నయ్య ఈ కంపెనీ నా డ్రీమ్ ఏంటి ఎన్నిసార్లు ఇస్తారు అయినా ఇది కంపెనీ పెట్టడానికి మీ బలాలు ఏంటి ఈ ప్రాపర్టీ నా దగ్గర ఉంటే అలాగే ఉంటుంది అదే దానికి ఇస్తే బోల్డ్ ఎంతమందికి భోజనం పెడుతుంది తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు మీ మావయ్య పోవడం మాత్రం నిజం మీ అత్తయ్య వాళ్ళకి టైంకి డబ్బులు ఇవ్వలేదని కోపం ఉంది మీ అమ్మకి వాళ్ళు అవమానించారన్న ఉక్రోషం ఉంది ఇవి మనం మార్చలేవనో మర్చిపోవాలంతే ఎవరో అదినా నీకు కాబోయే బాగున్నాడు బాగున్నాడా దీనికి శేఖర్కి పెళ్ళైతే దీనికి మంచి జీవితం వస్తుంది నేను నందుం చేసుకుంటే మా రెండు ఫ్యామిలీస్ కలుస్తాయి ఈ ఆలోచన గొప్పదో కాదో నాకు తెలియదు కానీ వెంటనే నచ్చేసింది అంతే ఎలాగైనా చేసేయాలి భాను నువ్వు అడగకుండా నీకు ఒక కోతితో పెళ్ళి తప్పించాను నేను అడిగితే ఆ జిరాఫ్తో నా పెళ్ళి తప్పిస్తావా వదినా ఒక్క మాట తాకి తగ్గి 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 కోట్ కావాలంటే అడిగి తీసుకెళ్ళొచ్చు కదా వండగ సీజన్ రా నిన్నే కొలత తీసుకున్నాడు అప్పుడే కుట్టిపోడురా అరే అరే ఎక్కడికి చూడండి ఎక్కడ ఇదిగో ఇక్కడ ఎంత హ్యాపీగా ఉందో చూడు అనసె ఎవరండి మీరు బాను నేను రాను రా ఏంటిది వదులు ఏంటి చేయి నా భావన చేయి చూస్తే షాక్ తో పోతాం అందుకే నేనే పట్టుకున్నాను మీ ఆరోగ్యం లత ఆంటీ మమ్మీ ఫ్రెండ్ కోపంగా చూస్తోంది చెప్పేస్తుందేమో ఊరే దీన్ని మన ఊర్లో భయం అంటారు కదా ఎంత పందమైనా కాయచ్చండి దీన్ని భయమైనా అంటారు లత ఏంటి ఆగిపోయావేంటి అది అంకర్ కాదు అయితే అది కోపం కాదు ఈ సిచువేషన్ చాలా ఎక్సైటింగ్ గా ఉంది అనసూయ ఎవరెక్కడ ఉండాలో అక్కడ ఉండకపోతే ఎప్పుడూ ఎక్సైటింగ్ గానే ఉంటుంది అర్థం కాలేదండి ఫర్ ఎగ్జాంపుల్ కాలేజ్ లో ఉండాల్సిన టైంలో సినిమాలో ఉన్నా శేఖర్ తో ఉండాల్సిన టైంలో ఇద్దంతో ఉన్నా అంకుల్ తో ఉండాల్సిన టైంలో ఆయనతో ఉన్న ఆవిడకి చాలా ఎక్సైటింగ్ గాను మనకు ఎంతో ఎంటర్టైనింగ్ గాను ఉంటుంది కాదండి లత లెస్కో ఇది కోపం అంటే ఇది నీరసం అంటే ఇదే అతంటే ఓకే కదా జరగండి అసలు నా పేరు ప్రతాప్లే అమ్మా మీది కలుపుడు కదా నీకెలా తెలుసు ఒకసారి మీ ఇంట్లో చూశాను నిన్న నేనెప్పుడు చూడలేదు అంటే నీ చేకటపాటి వచ్చా నువ్వు తొమ్ముడు పను పాప మీది హైదరాబాదా మా బామరిది బాలాజీ గారిని కలడానికి వచ్చినాను శివరాత్రి రోజులు కదమ్మా మాకు ఇది అనుసేదనం అందరూ మెలుగుతూ ఉంటారు కదా మీ అన్నయ్య నాలుగు వందలు ఇయ్యాలి ఈసారి అగుపించినప్పుడు ఇచ్చేతనని చెప్పండి అమ్మా సరే వెళ్ళొస్తాను సార్ మంచి చేకండి ఇస్తారా అన్న చేతులు ఖాళీ నీ బ్యాడ్ లక్ నాలుగు నడుము కొంట చంపే ఏంటి బంగారు ఎవరు పల్లవ నారాయణ పల్లవ వెంకన్న తమ్ముడు నాగవల్లికి నువ్వు ఇలా తిరుగుతున్నావో తెలిస్తే చచ్చిపోయింది బంగారు ఆడాళ్ళ మనసు కష్టపెట్టకూడదు నాన్న పెళ్ళికని మీకు ఏం తెలిసింది ఆడపిల్లల మనసు గురించి ఎవరు చెప్పాడు నాకు పెళ్లి కాలేదని నేనే వద్దనుకున్నా మా అన్నయ్య ఫ్యామిలీ కోసం సింగిల్ గా మిగిలిపోయాను గురుగారు జత బొమ్మలు మార్కెట్కి వెళ్తే కరెక్ట్ గా ఉన్నది అమ్ముడైపోద్ది వంకరగా ఉంది మిగిలిపోద్ది అంటేనే వంకరగా ఉన్న బొమ్మనా బొమ్మంటే మళ్ళీ ఆర్టిస్ట్ వేయాలి సార్ మిమ్మల్ని అప్రెంటిస్ గీసి వదిలేసాడు సార్ నా గురించి ఏమనుకున్నారా చిన్నప్పుడు నా కర్లింగ్ హెయిర్ చూసి ఊళ్ళో ఆడవాళ్ళు పడి చచ్చిపోయేవాళ్ళు అది పడి పోయే తప్ప పక్క ఉండే వాళ్ళు మిగలేదు మీకు ఇచ్చుకోండి రా చాలమ్మా రథగొట్టదు బంగారు గంట టైబీ ఇద్దరు తగ్గొడతా రెండు గంటలు ఇస్తాం ఒకళ్ళని తగ్గొట్టండి పిల్లలు చూపించి పడగొట్టేస్తాను హే ఎందుకు కావై నవ్వుతుంది ఒక పువ్వు ఎందుకు వికసిస్తుంది పువ్వులమే వాడి కొసుకువడానికి అందుకే అవ్వలేదు మీకు ఏంటి పెళ్లి పెళ్లి పెళ్ళే హ్ వన్ బోన్ 2 డాగ్ ఇట్స్ ఏ డేంజరస్ గేమ్ నీడే చూడండి డో మిస్ ఏంటది ఏంటి నీ పెళ్ళాల్లో ఫీల్ అయిపోతున్నావ్ ఎస్ షీజ్ మై వైఫ్ గురుగారు పచ్చి కోసం చెప్పలేదు కదా నాకు పిచ్చి కొస్తే భయమేస్తోంది లత నేను ఉన్నాను కదా ఇంకా కడుతున్నామండి రా మొగుడు పెళ్ళాల మధ్య ఇంత కెమిస్ట్రీ ఉందంటే నమ్మలేకపోతున్నాను పోతాను గురుగారు అవునా ఇప్పుడు నమ్ముతావు చూడు అవ్వా పాప బాబ్ మీ దగ్గర ఉన్న గొప్ప లక్షణం ఏంటంటేనండి మీరు ఏం కొనుక్కోకపోగా మాకు కూడా ఏం కొనుపెట్టరు ఈసారి వచ్చారమ్మా మీ అక్క పిన్నీ ఊళ్ళో జనాలు షాప్ గా వెళ్ళరండి మొత్తం దరిద్రం దశావతారాలు ఎత్తితే మనిషి మాత్రం ఏం చేస్తాడరా నువ్వు ఇంటికి పోనీరా చెప్తా సంగతి సరే బాయ్ తా అంటికి ర్ ఉడు మాట్లాడు బల్లవనారాయణకి పళ్ళూడే మాట్లాడలేడు మరి మా గోపాల్ మాట్లాడకుండా ఎవరు ఆపుతారు సారీ శేఖర్ గారు మీరు వచ్చినట్టు నాకు తెలియదు వీడేం వినట్లేదండి బాను పడగొట్టేశావా సైట్ కొడుతున్నాడు పోదునా పాపం హలో హలో తాతయ్య నువ్వు నన్ను నూనె కలవమని పంపావు కానీ నేను బా నూనె కలిసాను ఆ అమ్మాయి నాకు తెగ నచ్చేసింది తాతయ్య సంతోషం సంతోషమా పోనీ ఆనందం అది కదా వాళ్ళు ఏమనుకోరా వాళ్ళ దగ్గర వాళ్ళకి పిచ్చి వెళ్ళరా అంటే అను తనకేం అభ్యంతరం లేదు నీ కోసమే హండ్రెడ్ పర్సెంట్ పెళ్లి అయిపోయిన వచ్చారా ఈ శుభ సందర్భంలో ఒక్క స్వీట్లా ఒక్క స్వీట్ ఇందాక ఈ అకౌంట్ వేసుకోండి చాలా మంచి న్యూస్ చెప్పారండి దారుణం జరిగిపోతుంది ఇప్పుడు మీరు శేఖర్ గారిని నల్లుడి చేసుకోవాలనుకుంటున్నారు అమ్మాయి గారేమో ఆనంద గారి వెనకాల తిరుగుతున్నారు మీరు ఒకళ్ళు చూసి అమ్మాయి గారు ఒకరు చూసుకొని ఇద్దరి మనం మనమేం చేసుకుంటామండి గోపాల్ మేడం గోపాల్ ఇప్పుడే బెనర్జీ గారు ఫోన్ చేశారు శేఖరికి అను విపరీతంగా నచ్చేసింది ఈ విషయం రేపే అనౌన్స్ చేసేద్దాం